ఓం నమః శివాయ. భారత్ మాత శివశక్తి అవతార్ సత్యగీత మురళీ తేదీ ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ప్రభాత పాఠము పూర్వ తేదీ ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. మాధుర్యమైన పిల్లలు, తండ్రి ఆత్మలతోనే మాట్లాడతారు. ఏమని చెబుతారంటే, నేను మీకు అర్ధ కల్పము కొరకు ప్రియుడుగా ఉంటాను. మీరు నన్ను పిలుస్తూ వచ్చారు. ఓ పతిత పావనుడా, విచ్చేయండి, విచ్చేసి మమ్మల్ని పావనంగా చేయమని పిలిచారు. అలాంటప్పుడు వారినే మీరు స్మృతి చేయవలసి ఉంది కదా, శ్రమ కూడా చేయాలి కదా. ప్రియాతి ప్రియమైన అనంతమైన తండ్రి ప్రియాతి ప్రియమైన పిల్లలకు సన్ముఖంలో కూర్చొని తెలియచేస్తున్నారు. బ్రహ్మ బాబా కూడా వారిని ప్రియాత ప్రియమైన తండ్రిగానే పిలుస్తారు. శిక్షణ ఇచ్చేవారు చాలా మాధుర్యంగా ఉంటారు. పిల్లలు, మీరు ఇక్కడ సన్ముఖంలో కూర్చున్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా మీకు గుర్తుండాలి. బాబా అర్ధకల్పము కొరకు మనలను సుఖధామములోకి తీసుకువెళ్తారు అని భావించాలి. వారే మన దుఃఖాన్ని గ్రహిస్తారు. వారే మన తండ్రి, వారే మన టీచర్, వారే మనకు సృష్టి యొక్క రహస్యాన్ని తెలియచేస్తారు. వారు తప్ప మరెవరు కూడా మనకు తెలియచేయలేరు. ఈ చక్రము ఏ విధంగా తిరుగుతుంది, ఎలా మనము ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటూ వచ్చామో ఈ జ్ఞానమంతా కూడా మనకి తండ్రి తెలియచేస్తారు. అదేవిధంగా తమ వెంట తీసుకుని వెళతారు. ఇప్పుడు ఇక్కడ ఎవరు కూడా ఉండడానికి లేదు. ఆత్మలన్నీ కూడా వారి వెంటనే వెళ్ళిపోవాలి. ఇదంతా జరగడానికి ఇంకా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. చాలా గడిచిపోయింది, ఇంకా కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది. అందుకే పిల్లలు, మీరు త్వర త్వరగా నన్ను గుర్తు చేస్తూ ఉండండి. అప్పుడే జన్మ జన్మాంతరాలుగా భారంగా ఉన్న పాపము తగ్గిపోతుంది. అయినప్పటికీ మాయాతో యుద్ధము చేయవలసి ఉంటుంది. మీరు నన్ను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బ్రహ్మ బాబా కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తారు. అందువల్ల ఎలాంటి సంకల్ప వికల్పాలు వచ్చినప్పటికీ కూడా మీరు చలించకూడదు. రాత్రంతా కూడా అలాంటి సంకల్పాలు వచ్చినా కూడా భయపడకూడదు. మీరు చాలా సాహసవంతులుగా అవ్వాలి బాబా చెప్తున్నారు. ఇలాంటి సంకల్ప వికల్పాలు వస్తూనే ఉంటాయి, స్వప్నాలు కూడా వస్తూ ఉంటాయి. వీటి కొరకు భయపడకూడదు. మీరు యుద్ధం యొక్క మైదానంలో ఉన్నారు. ఇవన్నీ కూడా సమాప్తము కావలసిందే. మీరు మాయతో యుద్ధాన్ని చేస్తారు. ఎందుకంటే మాయ మీద మీరు విజయాన్ని సాధించాలి. అంతేకాని ఇక్కడ తండ్రిని గుర్తు చేస్తున్నప్పుడు మీరు శ్వాసను నిలిపి ఉంచవలసిన అవసరం లేదు. శ్వాస ఆత్మ యొక్క పని అది శరీరానికి సంబంధించినది కాదు. ఆత్మ శరీరంలోకి ప్రవేశించిన తర్వాత శ్వాసించడం ప్రారంభిస్తారు. అందుకే శ్వాసను మీరు నిలిపి ఉంచడానికి ప్రయత్నము చేయకూడదు. హఠయోగంలో చాలా శరీరానికి కష్టము కలిగిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా బ్రహ్మ బాబాకి అనుభవము ఉన్నది. కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ ఉండేవారు. కానీ నేర్చుకోవడానికి సమయం కూడా ఉండాలి కదా. ఈ రోజుల్లో కూడా చాలామంది ఏమని అంటారు, జ్ఞానము చాలా బాగుంది అంటారు, కానీ మా దగ్గర సమయం లేదు అని కూడా అంటూ ఉంటారు. మాకు వ్యాపార వ్యవహారాలు ఉన్నాయి, కార్ఖానాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. తండ్రి మీకు తెలియచేస్తున్నారు, ఓ మధురాతి మధురమైన పిల్లలు, మీరు ముఖ్యంగా తండ్రిని గుర్తు చేయాలి, ఆ తర్వాత ఈ చక్రాన్ని కూడా గుర్తు చేయాలి. ఇంతకు మించి ఏది అవసరం లేదు. ఇదే మీకు కష్టమైన పని. ఈ చక్రము నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. సత్యయుగము, త్రేతాయుగము, అప్పుడు దేవీ దేవతల రాజ్యము కొనసాగింది. ఆ తర్వాత ఇస్లాం, బౌద్ధులు, ఇతరులంతా కూడా వచ్చి వృద్ధి చెందారు. ఇక్కడి వారు తమ ధర్మాన్ని పూర్తిగా మర్చిపోవడం జరిగింది. తమను తాము దేవీ దేవతలుగా పిలుచుకోవడం మర్చిపోయారు. ఎందుకంటే వీరు కూడా అపవిత్ర మార్గంలోకి వెళ్ళిపోయారు. దేవతలు పవిత్రంగా ఉండేవారు. డ్రామా యొక్క ప్లాన్ అనుసారంగా తమను తాము హిందువులుగా చెప్పుకోవడం ప్రారంభిస్తారు. వాస్తవంలో హిందూ ధర్మం అనేది ఏదీ లేదు. హిందుస్థాన్ అనే పేరు తర్వాత వచ్చింది. మొదటి పేరు భారతదేశమే. భారతి మాతాకి జై అని కూడా అంటూ ఉంటారు కదా. హిందుస్థాన్ యొక్క మాతలు అని అనరు. తండ్రి పిల్లలకు ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు. పరంపిత పరమాత్మను ఎలా స్మృతి చేయాలో తెలియచేస్తున్నారు. తండ్రి వచ్చి మనలను ఇంటికి తీసుకువెళ్తున్నారు. ఎవరిని తీసుకువెళ్తారు? ఆత్మలనే తీసుకువెళ్తారు. మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే అంతగా పవిత్రంగా అవుతూ ఉంటారు. పవిత్రంగా అవుతేనే మీకు శిక్షలు పడవు. ఒకవేళ శిక్షలు పడ్డట్లయితే పదవి తగ్గిపోతుంది. అందువల్ల ఎంత వీలైతే అంతగా తండ్రిని గుర్తు చేస్తూ ఉండండి. అప్పుడే మీ వికర్మలు వినాశనం అవుతూ ఉంటాయి. చాలామంది పిల్లలు తండ్రిని గుర్తు చేయనే చేయరు. అలసిపోయి తండ్రి చేయిని వదిలిపెడతారు. మాయాతో యుద్ధము చేయరు. అలాంటి పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. చాలామంది విఫలమైపోతారు. స్వర్గంలో కూడా పేద ప్రజల యొక్క అవసరం ఉంటుంది. అక్కడ ప్రజలకు దుఃఖము కలగకపోవచ్చు, కానీ ధనవంతులు, పేదవాళ్ళు ఈ కేటగిరీ అయితే ఉంటుంది కదా. ఇది కలియుగము. ఇక్కడ ధనవంతులు, పేదవాళ్ళు ఇద్దరు కూడా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. స్వర్గంలో అయితే పేదవాళ్ళు, ధనవంతులు ఇద్దరు కూడా సుఖాన్ని అనుభవిస్తారు.
కానీ మేము పేదవారిమి, వారు ధనవంతులు అనే భావన మాత్రం అక్కడ ఉంటుంది. దుఃఖం మాత్రం ఉండదు. అక్కడ నెంబరు వారిగా ఉంటారు. రాజుల దగ్గర, ధనవంతుల దగ్గర కూడా సేవకుల అవసరం ఉంటుంది. అయినప్పటికీ వారు సుఖంగానే ఉంటారు. వారికి ఎలాంటి వ్యాధులు రావు. అక్కడ ఆయుష్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ దుఃఖధామాన్ని పూర్తిగా మీరు మర్చిపోవాలి. సత్యయుగంలో మీకు దుఃఖము అనేది గుర్తుకు రాదు. దుఃఖధామము సుఖధామము గురించి తండ్రి ఇప్పుడు తెలియచేస్తున్నారు. మనుషులు ఏమంటారు? ఒకప్పుడు స్వర్గం ఉండేది, ఎప్పుడు ఉండేది, అది ఎలా ఉండేది, అది మాత్రం వారికి తెలియదు. లక్షల సంవత్సరాల విషయంగా వాళ్ళు మాట్లాడతారు. లక్షల సంవత్సరాల విషయాన్ని ఎవరూ కూడా గుర్తుంచుకోలేరు. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు నిన్ననే సుఖంగా ఉండేవారు. తండ్రి స్వయంగా మిమ్మల్ని పుష్పాలుగా చూస్తున్నారు. పిల్లలు ఎలాంటి పుష్పాలు పరిశీలిస్తున్నారు. బ్రహ్మబాబా కూడా ఇదే విధంగా పురుషార్థాన్ని చేస్తున్నారు. ఇక్కడ స్థితి ఎవరిది కూడా ఏకరసంగా ఉండదు. కలియుగంలో బుద్ధి రాతి సమానంగానే ఉంటుంది. చాలామంది పిల్లలకు తండ్రి చెప్పిన విషయాల మీద చింత ఉండదు. త్వరగా చదివి తెలివైన వారిగా అవ్వాలని మాత్రం భావిస్తారు. ఇక్కడ చదువు చదవాలి. మీరు ప్రస్తుతము పిల్లలుగా అయిపోయారు. కానీ త్వరగా చదివి తెలివైన వారిగా అయ్యి ఇతరులకు కూడా చదివించాలి. ఇక్కడ ఎంతవరకు చదువుతారు, ఎంతవరకు చదివిస్తారు, ఎలాంటి పుష్పాలు ఇత్యాది విషయాలను తండ్రి పరిశీలిస్తారు. ఎందుకంటే ఇది చైతన్య పుష్పాల యొక్క తోట. పుష్పాలను చూస్తూ తండ్రి సంతోషిస్తారు. పిల్లలకు కూడా తెలుస్తుంది బాబా మనకు స్వర్గం యొక్క వారసత్వము ఇస్తున్నారని. తండ్రిని గుర్తు చేస్తూ ఉంటారు. అప్పుడే పాపాలు తగ్గిపోతూ ఉంటాయి. లేనట్లయితే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. అలా అనుభవిస్తే పదవి చిన్నది లభిస్తుంది. తండ్రిని గుర్తు చేయండి. అప్పుడే మీకు జన్మ జన్మాంతరాలుగా ఉన్న పాపము తొలగిపోతుంది. అలాగే చక్రాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఇది చాలా సహజమైన జ్ఞానము. ఈ చక్రము నిరంతరము కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఎప్పుడూ కూడా ఆగిపోదు. జూ వలె తిరుగుతూ ఉంటుంది. జూ మెల్లగా తిరుగుతూ ఉంటుంది. ఈ అనంతమైన చక్రము కూడా చాలా నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంది. టిక్ టిక్ అంటూ ముందుకు కదులుతుంది. ఐదు వేల సంవత్సరాలలో ఎన్ని సెకండ్లు, ఎన్ని నిమిషాలు ఉంటాయి? దాని గురించి లెక్క వేసి మీరు చెప్పగలుగుతారు. ఇక్కడ లక్షల సంవత్సరాల యొక్క మాట లేదు.
ఒకవేళ లక్షల సంవత్సరాలే ఉన్నట్లయితే దానిని ఎవరు కూడా లెక్కించజాలరు. సమయము క్షణక్షణము గతిస్తూ వెళ్తుంది. అలా గతిస్తూ గతిస్తూ ఇక్కడికి చేరుకున్నాము. ఇది కేవలము ఐదు వేల సంవత్సరాలకు సంబంధించిన చక్రము మాత్రమే. ఇక్కడ తండ్రి పిల్లలు ఇద్దరు సన్ముఖంలో ఉన్నారు. తండ్రి ప్రతి ఒక్కరిని చూస్తారు. వీరు పిల్లలు ఎంతగా తండ్రిని గుర్తు చేస్తున్నారో పరిశీలిస్తారు. ఎంత జ్ఞానాన్ని స్వీకరించారు, ఎంతగా ఇతరులకు తెలియచేస్తున్నారు అని కూడా చూస్తారు. ఇదంతా కూడా చాలా సహజమైన విషయము. కేవలము తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వాలి అంతే. పిల్లల వద్ద బ్యాడ్జ్ కూడా ఉంది. వీరు శివబాబా అని తెలియచేయాలి. పరంపిత పరమాత్మ శివుడిని అందరూ కూడా గుర్తు చేస్తూ ఉంటారు కదా. కాశీలోకి వెళ్ళినా కూడా అక్కడ శివబాబానే ఉంటారు. అక్కడ మీరు నినాదాలు కూడా చేస్తారు. మీరు శాలిగ్రాములు. ఆత్మ చాలా సూక్ష్మంగా ఉంటుంది, కానీ ఆత్మలో ఎంతటి పాత్ర ఇమిడి ఉంది. ఆత్మ శరీరంలోకి ప్రవేశించి తన పాత్రను అభినయిస్తుంది. ఆత్మ ఎప్పుడూ కూడా పెరగడం కానీ తగ్గడం కానీ జరగదు. ఆత్మకు వినాశనం లేదు. ఆత్మ అవినాశి. డ్రామా యొక్క పాత్ర మొత్తం కూడా అందులో నిండి ఉంది. అది ఎప్పటికి కూడా తరిగిపోదు. ఆత్మలోనే అవినాశి పాత్ర అంతా నిక్షిప్తమై ఉన్నది. ఇదంతా కూడా పిల్లలైన మీరే తెలుసుకున్నారు. ప్రపంచంలో ఎవరు కూడా ఇలా ఉండరు. వారే తండ్రిగా, వారే టీచర్గా, వారే సద్గురువుగా ఉండేవారు. ఒకే అనంతమైన తండ్రి వారే మనకు అనంతమైన టీచరుగా ఉన్నారు. అందరికీ శిక్షణ ఇస్తారు. మన్మనాభవ అని కూడా మనకు తెలియచేస్తున్నారు. ఇతర ధర్మాల వాళ్ళు కలిసినప్పటికీ కూడా మీరు ఈ జ్ఞానం తెలియచేయవచ్చు. అల్లాను కూడా అందరూ గుర్తు చేస్తూ ఉంటారు కదా. ఆత్మలందరూ కూడా సోదర సోదరులే. ఇప్పుడు తండ్రి వచ్చి శిక్షణ ఇస్తున్నారు. నన్ను నిరంతరము స్మృతి చేయమని చెప్తున్నారు. అప్పుడే మీ వికర్మలు వినాశనం అవుతాయని చెప్తున్నారు. తండ్రి మాత్రమే పతిత పావనులు. ఈ విషయాలను ఎవరు చెప్పారు? ఆత్మనే చెబుతుంది. మనుష్యులు భగవంతుని గురించి మహిమ చేస్తూ పాడుతూ ఉండవచ్చు, కానీ దాని గురించి అర్థం తెలుసుకోలేరు. భగవంతుని గురించి మనుషులు మహిమ చేస్తూ ఉంటారు, కానీ అర్థము తెలుసుకోలేరు. మీరందరూ కూడా భక్తి చేస్తున్న సీతలు. నేను ఒక్కడినే రాముడిని, అందరూ కూడా భక్తులే. నేనే మీ సద్గతి దాతను, సర్వుల యొక్క సద్గతిని చేస్తాను అని తండ్రి తెలియచేస్తున్నారు. అందరూ ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. సత్యయుగంలో వేరే ధర్మము అనేది ఉండదు. కేవలము మనం మాత్రమే అక్కడ ఉంటాము. ఎందుకంటే తండ్రి నుంచి వారసత్వాన్ని స్వీకరించాము. ఇక్కడ చూడండి, ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎంతో పెద్ద ప్రపంచం ఉంది, చాలా విషయాలు ఇక్కడ కనిపిస్తాయి. కానీ స్వర్గంలో ఇలాంటివి ఏవి కూడా ఉండవు. కేవలము భారతదేశం మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఉన్నట్లుగా రైళ్లు ఇతరత్రవి ఏవి ఉండవు. ఇవన్నీ కూడా ఇక్కడే సమాప్తమైపోతాయి. అక్కడ రైలు యొక్క అవసరమే ఉండదు. చిన్న చిన్న పట్టణాలు మాత్రమే ఉంటాయి. చాలా దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకున్నప్పుడే రైలు యొక్క అవసరం ఉంటుంది. అక్కడ వృక్షము చాలా చిన్నదిగా ఉంటుంది. అందువల్ల ఈ రైళ్ళు అనేటివి తర్వాత వస్తూ ఉంటాయి. పిల్లలు మీరు ఇక్కడికి రిఫ్రెష్గా అవడానికి వస్తారు. తండ్రి రిఫ్రెష్గా చేస్తున్నారు. భిన్న భిన్న విషయాలను తండ్రి మనకు తెలియచేస్తూ ఉంటారు. తండ్రి సన్ముఖంలో ఉన్నప్పుడు మనకు బుద్ధిలో జ్ఞానమంతా ఉంటుంది. పరంపిత పరమాత్మలో ఎంతటి జ్ఞానం ఉంటుందో అలాగే మీలో కూడా జ్ఞానము వస్తుంది. పరంపిత పరమాత్మ జ్ఞానాన్ని మీకు వినిపిస్తున్నారు. వారే ఉన్నతోన్నతమైన శాంతిధామములో ఉండేవారు. ఆత్మలైన మనము కూడా అక్కడే ఉండేవారిమి. శాంతి కొరకు మనుషులు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. సాధువులు కూడా మనసుకు శాంతి కలగాలని ఎంతో శ్రమిస్తూ ఉంటారు. ఏదోదో చెప్తూ ఉంటారు. ఆత్మలోనే మనసు బుద్ధి ఉంటుంది. ఆత్మ యొక్క స్వధర్మమే శాంతి. కర్మేంద్రియాలు లేనట్లయితే ఆత్మ శాంతి స్వరూపంలోనే ఉంటుంది. మీరు తెలుసుకున్నారు, ఆత్మల యొక్క నివాస స్థానము తీయని మన ఇల్లు, అదే పరంధామము. అక్కడ పూర్తిగా శాంతియుతంగా ఉంటారు. అక్కడ అక్కడ నుంచి మొట్టమొదటిగా సుఖధామములోకి వస్తాము. పిల్లలైన మీరు సుఖధామములోకి ట్రాన్స్ఫర్ అవుతారు దుఃఖధామము నుంచి. తండ్రి మనలను పావనంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ ఇది ఎంతో విశాలమైన ప్రపంచము. ఇక్కడ ఉన్నట్లుగా అడవులు కూడా అక్కడ ఉండవు. ఇక్కడ లభిస్తున్న ఫలాలు పుష్పాలు కూడా అక్కడ కనిపించవు. నేపాల్ పట్టణంలో ఉన్నట్లుగా పర్వతాలు కూడా అక్కడ మనకు కనిపించవు. స్వర్గము చాలా చిన్నదిగా ఉంటుంది. అక్కడే మన రాజధాని ఉంటుంది. అక్కడ ఎలా ఉంటుందో అద్భుతాన్ని చూడండి. ఇది ఎంతో విశాలమైన సృష్టి. ఇక్కడ ఒకరితో ఒకరు కొట్లాడుతూ ఉంటారు. ఇంత పెద్ద విశాలమైన ప్రపంచం కూడా సమాప్తమైపోతుంది. కేవలము మన రాజ్యము మాత్రమే మిగిలిపోతుంది. ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా సమాప్తము అయిపోతాయి. ఈ పృథ్వీ అంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది. వాటి యొక్క నామరూపాలు కూడా కనిపించవు.
సముద్రంలోకి వెళ్ళిపోతాయి, సముద్రంలో కలిసిపోతాయి, సాగరుడు మింగివేస్తారు. తత్వాలన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి. అప్పుడు కొత్త సత్వప్రధానమైన ప్రకృతి తయారవుతుంది. ఆ ప్రపంచం కూడా సత్వప్రధానంగా ఉంటుంది. స్వర్గములో సహజ సహజ సుందరమైన సౌందర్యము ఉంటుంది. అక్కడ ఎవరూ కూడా లిప్స్టిక్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దానిని సహజ సుందరమైన ప్రపంచముని అంటారు. ఇవన్నీ తెలుసుకొని మీరు సంతోషించాలి. మేము స్వర్గం యొక్క పరిజాతలుగా అవుతున్నామని భావించాలి. రంగూన్లో చెంచెం అనే చెరువు ఉన్నది. దానిలో స్నానం చేయడం ద్వారా ఫరిస్తాలుగా అవుతారు అని భావిస్తారు. వాస్తవంగా ఇదంతా కూడా జ్ఞానానికి సంబంధించిన విషయాలు. జ్ఞాన స్నానము చేయడం ద్వారా మీరు స్వర్గానికి వెళ్ళే పరిజాతలుగా అవుతారు. జ్ఞాన స్నానము చేయనట్లయితే మీరు దేవతలుగా కాలేరు. ఇది తప్ప మరి ఎలాంటి ఉపాయం లేదు. తండ్రి సదా సౌందర్యమైన వారే. ఆత్మలైన మీరు మాత్రమే నల్లని వర్ణంలోకి వస్తారు. మీ యొక్క ప్రియుడు చాలా సుందరంగా ఉంటారు. ఆ ప్రియుడు వచ్చి పిల్లలను కూడా సుందరంగా తయారు చేస్తారు. తండ్రి చెబుతున్నారు, నేను వీరిలో ప్రవేశించాను, నేను ఎప్పటికీ నల్లని వర్ణంలోకి రాను. మీరే నల్లని వర్ణంలో ఉంటారు. ఆ తర్వాత మీరే శ్వేతవర్ణంలోకి వెళ్ళిపోతారు. వీరే నల్లగాను ఆ తర్వాత సుందరంగాను అవుతారు. సదా సుందరంగా ఉండేవారు ఒకే ఒక ప్రియుడు. మిమ్మల్ని అందరినీ కూడా సుందరంగా తయారు చేసి తమ వెంట తీసుకుని వెళుతారు. పిల్లలు కూడా సుందరంగా తయారయ్యి ఇతరులను కూడా సుందరంగా తయారు చేయాలి. తండ్రి ఎప్పుడూ కూడా నల్లని వర్ణంలో లోకి రారు. భగవద్గీతలో తండ్రి పేరుకు బదులుగా శ్రీకృష్ణుని యొక్క పేరును చేర్చడం జరిగింది. శ్రీకృష్ణుడే శ్యామ సుందరంగా అవుతారు. ఇదే ఒక తప్పు జరిగింది. ఈ పూర్తి విశ్వాన్ని సుందరంగా తయారు చేసేవారు శివబాబా. వారి పేరుకు బదులుగా నెంబర్ వన్ రాజకుమారుడి యొక్క పేరును గీతలో చేర్చడం జరిగింది. ఈ విషయాలు మరెవరికి కూడా తెలియదు. భారతదేశము మళ్ళీ సుందర నందన వనంగా తయారవుతోంది. బయట ప్రపంచంలోని వారు ఏమంటారు? నలభై వేల సంవత్సరాల తర్వాత స్వర్గము వస్తుంది అని భావిస్తారు. కానీ ఇక్కడ చూసినట్లయితే పూర్తి కల్పం యొక్క ఆయుష్ను ఐదు వేల సంవత్సరాలుగా చెప్పడం జరుగుతుంది. తండ్రి ఆత్మలతోనే మాట్లాడతారు. అదేవిధంగా చెప్తారు, నేను అర్ధ కల్పము కొరకు మీ ప్రియుడిని, మీరు నన్నే పిలుస్తూ వచ్చారు. ఓ పతిత పావన, వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని అడిగారు. అలాంటప్పుడు వారిని మీరు గుర్తు చేయాలి కదా. ఇందులోనే శ్రమ చేయవలసి ఉంది. అంతేకాని బాబా మమ్మల్ని అలంకరించకండి అని మీరు ఎప్పుడైనా అడిగారా? అడగలేదు కదా. అన్నీ చేయవలసిందే. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పిల్లా పాపలని పోషించుకుంటూ తమను తాము ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను గుర్తు చేయాలి.
ఎందుకంటే నేనే పతిత పావనుడను. పిల్లలు కేవలము కుటుంబ పోషణ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సంతానోత్పత్తి చేయవలసిన అవసరం లేదు. సంతానము వృద్ధి జరుగుతూ ఉంటే వారే గుర్తుకొస్తారు. కుటుంబంలో ఉంటూ కూడా మీరు అన్నిటిని మర్చిపోవాలి. ఏదైతే చూస్తున్నారో అవన్నీ కూడా సమాప్తమైపోతాయి. ఈ శరీరము కూడా సమాప్తమైపోతుంది. తండ్రి యొక్క స్మృతి ద్వారానే ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఆ తర్వాత కొత్త శరీరము లభిస్తుంది. ఇది అనంతమైన సన్యాసము. తండ్రి కొత్త గృహాన్ని నిర్మిస్తున్నారు. అలాంటప్పుడు పాత గృహాన్ని మరిచిపోవాలి. పిల్లలైన మీరు తెలుసుకున్నారు, స్వర్గములో అన్నీ ఉంటాయి, అపారమైన సుఖం ఉంటుంది. పిల్లలు దిల్వాల మందిరాన్ని కూడా చూశారు. స్వర్గం అనేది పైన ఉందని మనుషులు భావిస్తారు. తండ్రి తెలియచేస్తున్నారు, స్వర్గము ఇక్కడే ఉంటుంది. దిల్వాల మందిరం అనేది మీకు జ్ఞాపకంగా నిర్మించడం జరిగింది. కింద తపస్సు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. పైన స్వర్గాన్ని చూపించడం జరిగింది. చెట్టు పైన స్వర్గాన్ని చూపించారు. కార్మికులు ఇదంతా అర్థం చేసుకుని నిర్మించి ఉండవచ్చు. కింద రాజయోగం చేస్తున్నారు, పైన రాజయోగం ద్వారా పదవి పొందినట్లుగా చూపించారు. ఎంత సుందరమైన దేవాలయం ఇది. ఆ పైన పర్వతం మీద అచల్ ఘర్ ఉన్నది. అక్కడ స్వర్ణిమ మూర్తులను ఉంచారు. ఇంకా దూరం వెళ్ళినట్లయితే గురు శిఖరము ఉంది. గురువు అందరికంటే ఉన్నతమైన స్థానంలో కూర్చుంటారు. ఉన్నతోన్నతమైన వారు సద్గురువు. ఆ మధ్యలో స్వర్గాన్ని చూపించడం జరిగింది. మీద స్వర్ణమయంగా చూపించారు, కింద నల్లగా చూపించారు. అలాంటప్పుడు వారిని స్వర్గానికి అధిపతులుగా ఎవరు చేస్తారు? గురు శిఖరం కూడా ఉంది. భగవంతుడిని పతిత పావనుడిని పిలుస్తూ వచ్చారు కదా, వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని అడిగారు కదా. అయినా కూడా మళ్ళీ భగవంతుడిని సర్వవ్యాపి అని అంటూ ఉంటారు. రాళ్లల్లో రప్పల్లో ఉన్నారని అంటారు. రాళ్లల్లో రప్పల్లో ఉన్నారని కూడా అంటారు. ఎంత అవివేకులుగా మూర్ఖులుగా మారి తమ ధనానంతా పోగొట్టుకున్నారు. భారతదేశము పేద దేశంగా మారిపోయింది. భారతదేశానికి ఎంతో రుణము ఉన్నది. నలభై యాభై సంవత్సరాల కొరకు రుణాన్ని తీసుకుంటారు. తిరిగి దానిని చెల్లించగలరా? ఇక్కడ తీసుకోవడము చెల్లించడం అనేది లెక్క పూర్తవుతుంది. ఈ దిల్వాల మందిరం అనేది మీకు జ్ఞాపకార్థంగా ఉన్నది. రాజయోగాన్ని మీరే నేర్చుకుంటున్నారు. ఆ తర్వాత స్వర్గము కూడా ఇక్కడే ఉంటుంది. దేవతలు ఇప్పుడు ఎవరు కూడా లేరు. కానీ వారు రావడానికి పావన ప్రపంచము అవసరమవుతుంది. ఇప్పుడు ఆ ప్రపంచము స్థాపన జరుగుతోంది. మంచిది. మధురాతి మధురమైన ఆత్మీయ తిరిగి లభించిన పిల్లలకు ఆత్మీయ తండ్రి దాదాల యొక్క ప్రియస్మృతులు గుడ్ మార్నింగ్. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ తండ్రి యొక్క నమస్తే నమస్తే. వరదానము మహాదానీ భవ.
పిల్లలు, మీరు మహాదానిగా భావిస్తున్నారా? మహాదాని అంటే తండ్రి మరియు సేవ, అది తప్ప ఎటువైపు మీరు ఆకర్షించబడకూడదు. ఇలాగే నిమగ్నమైపోవాలి. మహాదాని అంటే ప్రతి సమయంలో దానము చేసేవారు అని అర్థము. మిమ్మల్ని కలిసిన ఆత్మ ఖాళీగా వెళ్ళకూడదు. ఓం నమః శివాయ.